Good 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 good.
మామూలుగా ప్రెస్ రోజు ఏమన్నారు తెలుసా? కేసీఆర్ సార్ మాకు ఇంట్రెస్ట్ వచ్చింది అన్నాడు.
చేయాలి.
పోరాడదాం, నూతన మద్యం పాలసీ రద్దు చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం. ఒక నిమిషం, ఇది యూట్యూబ్. కూటమి ప్రభుత్వం నూతన ఎక్సైజ్ పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇది పచ్చి దుర్మార్గం అని చెప్పి మహిళా సంఘాలుగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు న్యూ ఎక్సైజ్ పాలసీ విధానం ఆదాయాన్ని వనరులుగా చూడడం వరకే పరిమితం అవుతుంది. 2000 కోట్ల రూపాయలు లైసెన్స్ ద్వారా ఆదాయం వస్తుందని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇప్పటికే నేరాలు పెరుగుతున్నాయి విపరీతంగా, మహిళల మీద, చిన్నారుల మీద దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. దానికి కారణం గంజాయి, డ్రగ్స్ వంటి డ్రగ్స్ మాఫియా ఈ రోజు రాజ్యం వెళ్తా ఉంది. కాబట్టి మరింత అల్లకల్లోలం అయిపోవడానికి ఈ న్యూ ఎక్సైజ్ పాలసీ విధానం తోడ్పడుతుంది. జస్టిస్ వర్మ కమిషన్ సిఫార్సులు వెంటనే అమలు చేయాలని చెప్పేసి గంజాయి, మద్యాన్ని నియంత్రించే చర్యలు చేపట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం గంజాయి మీద పెట్టారు, కానీ మద్యం మీద కూడా పెట్టాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.